Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలి, ఏమేం కావాలి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చూపించబోతున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది వెంటనే మీ దాకా వచ్చేస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మా అమ్మగారు ఈ పుదీనా రైస్ అనేది మా కోసం తయారు చేస్తారండి. దీనికోసం కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ పుదీనా రైస్ కోసం ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకోవాలి. వీటిని బాగా కడిగి తరిగి పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోవాలి. అలాగే అదేవిధంగా పచ్చిమిరపకాయలు ఒక 4 నుంచి 5 తీసుకోవాలి. మసాలా సామాన్లు కూడా చూసారు కదా, దాల్చిన చెక్క, లవంగ, అలాగే యాలకులు తీసుకోవాలి. ఈ దాల్చిన చెక్క, లవంగ, యాలకల్ని ఈ విధంగా కొట్టుకొని పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా పొడి అవసరం లేదు, ఈ విధంగా లైట్గా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇక పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకొని వీటిని కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 1.5 కప్పు బియ్యంకి ముందుగా కడిగి ఒక గ్లాసున్నర నీళ్లు పోసి నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ఈ బియ్యం కాస్త నానేలోపు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నెయ్యి నచ్చకపోతే ఇందులో ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి ముందు జీడిపప్పును వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ ముక్కల్ని కూడా ఈ విధంగా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్గా చేసుకుంటాం కుక్కర్లో అనేవాళ్ళు డైరెక్ట్గా ముందు కుక్కర్ని పెట్టి అందులోనే ఈ ఆయిల్ అది వేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. కానీ కుక్కర్లో చేస్తే అడుగు అనేది కొంచెం మాడుతుందండి. అందుకని చెప్పి ముందైతే ఇలాగా ఇవన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కుక్కర్ ఎక్కిస్తాం అనమాట మేము. ఇలా క్యారెట్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగాలి. ఈ పచ్చిమిర్చి వేగుతున్న టైంలోనే మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా సామాన్లు ఉన్నాయి కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటి పచ్చివాసన పోయేదాకా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బియ్యం కూడా కాస్త ఈ కూరలతో పాటు ఒక్క క్షణం వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని ఇలా చేస్తున్నాం అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ బియ్యానికి ఈ కూరలన్నీ కూడా కలిపి ఈ విధంగా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మసాలా అనేది కూరలకి బియ్యానికి బాగా పడుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బియ్యం అంతటికీ కూడా ఈ పుదీనా పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ పుదీనా అక్కర్లేదండి. ఎక్కువ పుదీనా వేస్తే మళ్ళీ మనకి ఘాట్ అనేది ఎక్కువైపోతుంది. సో ఇది గ్లాసున్నర బియ్యానికి నేను ఈ కొలత చెప్తున్నాను. ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర అయితే సరిపోతుంది గ్లాసున్నర బియ్యానికి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అలా వదిలేయాలి. అప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఈ బియ్యానికి బాగా పడుతుంది. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం. మీరు ఒకవేళ డైరెక్ట్గా చేసుకున్నట్లయితే ఇంకా వాటర్ పోసేసి మూత పెట్టేయడమే పని. మేము అలా డైరెక్ట్గా చేయట్లేదు, ఎందుకంటే అడుగు అనేది మాడుతుంది. సో ఇలాగా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులోని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ బౌల్ని ఇందులో పెట్టేస్తున్నా. ఇప్పుడు గ్లాసున్నర బియ్యానికి 4.5 నుంచి 5 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నామండి. ఇలా వేసుకున్నట్లయితే మెత్తగా ఉంటుంది. కాస్త పొడి పొడిగా కావాలంటే ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మేమందరం కాస్త అంత మరీ పొడి పొడిగా తినము, కొంచెం మెత్తగా ఉంటే తొందరగా అరుగుతుంది కదా, అందుకని చెప్పి మేమైతే 4.5 నుంచి 5 గ్లాసులు వాటర్ వేసుకున్నాం. ఇదే టైంలో రుచికి తగినంత సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ కరిగిపోయిన తర్వాత వెంటనే మనం మూత పెట్టేసుకున్నట్లయితే మనకి pudina rice అనేది రెడీ అయిపోతుందండి. ఒక 2 నుంచి 3 విజిల్స్ దీనికి వచ్చేదాకా కూడా మనం కుక్కరు మూత పెట్టేసుకోవాలి. ఈ కుక్కరు ఈ pudina rice అయ్యేలోపు ప్యాన్ పెట్టుకొని అందులోని పల్లీలు వేయించుకోవాలండి. ఒక కప్పు పల్లీలు ఇందులోకి నేను యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, నేను ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మగారు చేస్తూ ఉంటే వీడియో తీశాను. సో చూడండి, ఇంకా ఒక కప్పు పల్లీలు ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు పై తొక్క పేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఆప్షనల్, మీకు కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ వేసుకుంటే పుదీనా రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చే పల్లీలు. వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం ఒక 3 ఉల్లిపాయలు చూపించాం కదా, వాటిని కూడా సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని ఇదే ఆయిల్లోని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా వీటిని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదా, ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి. వీటిని కూడా ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి కుక్కర్ అనేది 3 విజిల్స్ వచ్చేసాయండి, ఆఫ్ చేసేసాము. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చింది ఏంటి అనేది. చూసారు కదా, మూత ఓపెన్ చేస్తున్నాము. ఇందులో గనక మీకు ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే మరొక క్షణం పొయ్యి వెలిగించినట్లయితే మీకు సెట్ అయిపోతుంది. మ్యాక్సిమం ఉండదు. చూసారు కదా, మొత్తం పుదీనా కూరలు అన్నీ కూడా ఈ విధంగా పైకి తేలిపోతాయి. వీటంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మరీ ముద్ద అయిపోకుండా నెమ్మది నెమ్మదిగా ఇలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, అంతా కూడా పుదీనా అంతా కూడా ఇలాగా మొత్తం రైస్కి పట్టేలా కలిపేసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనేది ఇలాగా పైన గార్నిష్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే కాజు కూడా పైన మనం గార్నిష్ లాగా చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఈ పుదీనా రైస్ తినడం వల్ల గ్యాస్ అనేది మనకి అస్సలు పట్టదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు గనక ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ముందు ముందు ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.